హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధాకర్ని, నేషనల్ స్టాండర్డ్ అథ్లెట్ని. ఆల్రెడీ టూ వీక్స్ బ్యాక్ నేను బేసిక్ షెడ్యూల్ అయితే పెట్టాను ఎస్ఎస్జిడి ఫైవ్ కేఎం సంబంధించి. అయితే ఆ త్రీ వీక్స్ అవ్వకుండా, టూ వీక్స్ అయింది, త్రీ వీక్స్ అవ్వకుండా నాకు బిగినర్స్ నుంచి ఆల్రెడీ ఇంటర్మీడియట్కి వచ్చాను, కొంచెం బాగానే ఉంది మా బాడీ కండిషను. ఇంకా ఇంటర్మీడియట్ షెడ్యూల్ పెట్టాను అని చాలామంది కూడా మెసేజ్లు చేశారు. అదేవిధంగా కొంచెం విలేజ్లో ఉన్న వాళ్ళు కానీ, అదే ఎలాగ అకాడమీలకి రాలేని వాళ్ళు కానీ, లేదా ఫిజికల్గా ఎటు వెళ్ళలేక ఇంటికాడ ఉండి ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అయ్యింది ఈ ఇంటర్మీడియట్ షెడ్యూల్. అయితే ఒక త్రీ వీక్స్ లేదా టూ వీక్స్ మీరు గట్టిగా చేస్తే ఆటోమేటిక్గా ఫిట్లోకి వచ్చేస్తారు. ఫిట్లోకి వచ్చారంటే అక్కడి నుంచి మనం స్పీడ్ షెడ్యూల్ మళ్ళీ నేను ఇస్తాను, దాన్ని ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేయడానికి నా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా కూడా కొంచెం ఫాలో అయితే నాకు సపోర్ట్ కింద ఉంటుంది. మీకు మంచి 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 టిప్స్ కానీ లేకపోతే టెక్నిక్స్ కానీ ఎలా చేస్తే ఎలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ప్రతిదీ కూడా క్లియర్గా నోటిఫికేషన్ రావాలంటే ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. నోటిఫికేషన్ వస్తూ ఉంటే దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఫస్ట్ మ్యాటర్లోకి వచ్చేద్దాం. బేసిక్ నుంచి ఇంటర్మీడియట్ షెడ్యూల్ ఇది. ఎవరైతే బేసిక్ షెడ్యూల్ చేసి ఆల్రెడీ ఎండ్యూరెన్స్ డెవలప్ అయిపోయి ఉన్నారో, మినిమం ఎండ్యూరెన్స్ పవర్ ఉందో వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అయ్యింది. ఇది అయితే ఫాలో అవ్వండి, టూ వీక్స్లో మీకు ఆటోమేటిక్గా రిజల్ట్ అన్నది ఈజీగా కనపడుద్ది. చూడండి, మండే మార్నింగ్ వచ్చేటప్పటికి six K M endurance run, six K M medium ఫేస్లో రన్నింగ్ చేయండి, గుర్తుపెట్టుకోండి. మినిమం మినిమం ఫేస్లో రన్నింగ్ చేయండి. సిక్స్ కేఎం అయిపోయిన తర్వాత ఒక టెన్ స్ట్రైడింగ్స్ వేయండి, హండ్రెడ్ మీటర్స్ స్ట్రైడింగ్స్ ఒక టెన్ వేయండి, వంద మీటర్ల స్ట్రైడింగ్స్ గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత కోర్ వర్కౌట్ అనేది పర్ఫెక్ట్గా చేయండి. ఒక twenty minutes twenty five minutes core workout చేయండి. ఏదైనా సరే వర్కౌట్కు ముందు వార్మప్, స్ట్రెచ్చింగ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వర్కౌట్ అయిపోయిన తర్వాత కూల్ డౌన్, స్ట్రెచ్చింగ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. అలా చేస్తేనే బాడీ ఇంప్రూవ్మెంట్ అవుద్ది. చాలామందికి తెలీదు, మళ్ళీ చెప్తున్నాను. అదేవిధంగా వచ్చేప్పటికి ఈవినింగ్ వచ్చేప్పటికి ట్వంటీ మినిట్స్ స్లోగా వార్మప్ చేయండి, ఒక టెన్ స్ట్రైడింగ్స్ చేయండి, ఆపేయండి, అంతకు మించి ఏం చేయొద్దు. అదేవిధంగా నెక్స్ట్ డే థర్స్డే వర్కౌట్ వచ్చేప్పటికి స్టెప్స్, హిల్లు, శాండ్ ఈ మూడిట్లో ఏదైనా పర్లేదు. స్టెప్స్, హిల్లు, శాండ్ ఈ మూడిట్లో ఏదైనా పర్లేదు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ నాన్ స్టాప్గా చేయండి, లేదంటే రిపిటేషన్ టైప్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉందంటే రిపిటేషన్ టైప్ చేయండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేయండి. అంతా అయిపోయిన తర్వాత కుదిరితే ఫ్లాట్ రన్ టూ కేఎం చేయండి. అలా చేయడం వల్ల బాడీ స్పీడ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈవినింగ్ వర్కౌట్ వచ్చేప్పటికి టూ ట్వంటీ మినిట్స్ స్లోగా వార్మప్ చేయండి. ట్వంటీ మినిట్స్ స్లోగా వార్మప్ చేసి జస్ట్ ఒక రెండు మూడు స్ట్రైడింగ్స్ వేసుకొని ఒక ఒక పది లోపల స్ట్రైడింగ్స్ వేసుకొని ఆపేయండి, అంతకు మించి ఏం చేయొద్దు. కోర్ వర్కౌట్ ఒక ట్వంటీ మినిట్స్ కోర్ వర్కౌట్ స్లోగా చేసుకున్నా పర్లేదు, తప్పులేదు. ఇంకోటి వచ్చేపటికి వెన్స్డే మార్నింగ్ వర్కౌట్ వచ్చేపటికి డ్రిల్స్ రిపిటేషన్ చేయండి. డ్రిల్స్ చేయడం వల్ల ఏమైందంటే ఎజిలిటీ డెవలప్ అయ్యింది, స్పీడ్ డెవలప్ అయ్యింది, హ్యాండ్ యాక్షన్, లెగ్ మూమెంట్ కూడా డెవలప్ అయ్యింది, బాడీ స్పీడ్ వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. రిపిటేషన్ టైప్ చేయండి. ఒక సెట్కి వచ్చి మూడు రిపిటేషన్లు కానీ, ఒక సెట్కి వచ్చేపటికి ఐదు రిపిటేషన్లు కానీ అలా రిపిటేషన్ టైప్ చేయండి. మన యూట్యూబ్లో మన ఛానల్లోకి వెళ్ళి కొట్టండి, సుధాకర్ డ్రిల్స్ అని కొడితే వచ్చేస్తాయి. ఈవినింగ్ వచ్చేపటికి వెన్స్డే ఈవినింగ్ ఇన్ని రోజులు చేశారు కాబట్టి దానికి రెస్ట్ అన్నది కన్ఫామ్గా ఇవ్వాలి, అప్పుడే బాడీ బూస్ట్ అయ్యిద్ది, బాడీ సపోర్ట్ అన్నది చేద్ది. నెక్స్ట్ డే థర్స్డే వర్కౌట్ వచ్చేటప్పటికి fartlek workout, one minute speed, one minute jog, one minute speed, one minute jog, అలాగా థర్టీ మినిట్స్ చేయండి. వన్ మినిట్ స్పీడ్ చేశారంటే వన్ మినిట్ జాగ్ చేయండి, వన్ మినిట్ స్పీడ్ చేశారంటే వన్ మినిట్ చేయండి, అలా థర్టీ మినిట్స్ కంటిన్యూగా చేయండి. చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వర్కౌట్. బాడీ స్పీడ్ అన్నది డెవలప్ అయ్యింది, సైడ్ పెయిన్ అన్నది కంట్రోల్ అయ్యింది. అప్ అండ్ డౌన్ వర్కౌట్ ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వర్కౌట్. ఈ రెండు వర్కౌట్లు మటుకు అస్సలు మిస్ చేయొద్దు. నెక్స్ట్ డే వర్కౌట్ వచ్చేటప్పటికి twenty five minutes long endurance చేయండి. Twenty five minutes long endurance చేసి అలా ఆఫ్ అయ్యండి, ఆపేసి twenty five minutes core workout చేయండి, సరిపోద్ది. అంతకు మించి ఏం చేయొద్దు. ఫ్రైడే మార్నింగ్ వర్కౌట్ వచ్చేప్పటికి టెన్ మినిట్స్ వార్మప్ చేసుకోండి. స్లోగా టెన్ మినిట్స్ వార్మప్ చేసుకుని స్ట్రెంత్ ఎక్సర్సైజ్లు స్ట్రెంత్ ఎక్సర్సైజ్ నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ స్ట్రెంత్ ఎక్సర్సైజ్ చేస్తే మీ బాడీ అనేది సపోర్ట్ చేద్దాం, మజిల్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, calf muscle, hamstring, front muscle, ఈ మూడు మజిల్ స్ట్రాంగ్ ఉండి ఫ్లెక్సిబిలిటీ స్ట్రాంగ్ ఉండి ఫ్లెక్సిబిలిటీ అనేది మీ బాడీ సపోర్ట్ చేద్దాం, గుర్తుపెట్టుకోండి. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వర్కౌట్స్. నెక్స్ట్ వచ్చేపటికి ఈవినింగ్ వచ్చేటప్పటికి టెన్ మినిట్స్ వార్మప్ చేయండి, వన్ ఫిఫ్టీ స్ట్రైడింగ్స్ చేయండి. వన్ ఫిఫ్టీ స్ట్రైడింగ్స్ స్ట్రైల్ అంతా ఓపెన్ చేసుకుంటే మినిమం ఫేస్లో వెళ్ళిపోండి. స్టైల్ అంతా ఓపెన్ చేసుకుని మినిమం ఫేస్లో ఈజీగా ఈజీగా కవర్ చేయండి. కనీసం ఒక టెన్ చేయండి, సరదాగా ఒక టెన్ చేయండి. టెన్ చేసి ఆపేసి పులప్స్ కానీ డిప్స్ కానీ అలాంటి కొరతగా ట్రై చేయండి. అలాంటి చేయడం వల్ల చెస్ట్ పార్ట్ డెవలప్ అయ్యింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సాటర్డే వచ్చేప్పటికి long endurance eight km eight km నుంచి ట్వెల్వ్ కేఎం వరకు long endurance. Maximum twelve km cover చేస్తావు చూడండి. మ్యాక్సిమం ట్వెల్వ్ కేఎం కవర్ చేస్తే ఇండూరెన్స్ అన్నది పూర్తిగా డెవలప్ అయిపోద్ది. నువ్వు ట్వెల్వ్ కేఎం చేయగలుగుతున్నావు అంటే ఇండూరెన్స్ నువ్వు డెవలప్ అయిన బాడీ, గుర్తుపెట్టుకోండి. అందరికీ ఆల్ the very best, మంచిగా చేయండి, అందరికీ ఆల్ the very best. కొంచెం లైట్గా కోర్ వర్కౌట్ చేసి ఆపేయండి వర్కౌట్ వచ్చేప్పటికి. సాటర్డే ఈవినింగ్ రెస్ట్, నార్మల్గా రెస్ట్ ఇచ్చేయండి, చేత్తో వార్మప్ చేయండి, లేదంటే రెస్ట్ ఇచ్చేయండి. సండే పూర్తిగా రెస్ట్, వరల్డ్ వైజ్ రెస్ట్, మనకే కాదు అందరూ రెస్ట్ తీసుకుంటే మంచిది. ఈ గ్యాప్లో మధ్యలో ఏదన్నా రోజు ఆపితే మటుకి ఈ సాటర్డే ఈవినింగ్ కానీ సండే మార్నింగ్ కానీ జస్ట్ అలా కవర్ చేసి వదిలేయండి. ఈ ఈ వర్కౌట్ అనేది ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఒక టూ వీక్స్ కానీ త్రీ వీక్స్ కానీ చేస్తే నీ బాడీ అనేది ఎంతో కొంత చేంజ్ అయ్యే అవకాశం చేంజ్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎంతో కొంత కాదు, చేంజ్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మన యూట్యూబ్ ఇన్స్టా అయితే ఫాలో అవ్వండి. మంచి మంచి నోటిఫికేషన్తో మీకు ఉపయోగపడే టిప్స్నే నేను చెప్తాను, వేస్ట్ అయితే ఏది పెట్టను. Thank you friend, thank you so much. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. అదే.